ఒకసారి ఒక గురువు శిష్యుడు బయలుదేరి వెళ్తున్నారట. వెళ్తుంటే శిష్యుడికి ఒక అనుమానం వచ్చిందట. గురువు గారు, మీరందరికీ పాఠం ఒక్కలాగే చెప్తున్నారు, కొందరు చాలా బాగా అద్భుతంగా మాట్లాడగలుగుతున్నారు, అద్భుతంగా జ్ఞానం పొందుతున్నారు, కొందరు ఎందుకు పొందలేకపోతున్నారు గురువు గారు అని అడిగారట. అడిగితే సరే నీకు ఈ సందేహం వచ్చింది కదా, నీకు తీర్చాలి కదా అని ఒక పొలం దగ్గరికి తీసుకెళ్ళాడట గురువు. తీసుకెళ్ళి అప్పుడు గురువు గారు అన్నారట, ఈ పొలం చూసావా అన్నారు. చూశాను గురువు గారు అన్నట్ట. అయితే ఇక్కడ కొన్ని మొక్కలు పీలగా పెరుగుతున్నాయి, కొన్ని మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి. కారణం ఏంటో చెప్పగలవా? ఒకే పొలం, ఒకే రైతు ఒకేసారి విత్తనాలు వేశాడు, ఒకేసారి వర్షం కురిసింది, మరి ఎందుకు కొన్ని మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి, కొన్ని మొక్కలు పీలగా పెరుగుతున్నాయి అని నువ్వేమన్నా చెప్పగలవా నాకు అని గురువు గారు శిష్యుడిని అడిగాడట. అప్పుడు చెప్పలేకపోయాడు, నాకు తెలియదు గురువు గారు, నేను చెప్పలేను, ఎందుకు ఇలా పెరుగుతున్నాయి అన్నాడు. అప్పుడు గురువు గారు చెప్పారట, నాయన కొన్ని మొక్కల యొక్క వేళ్ళు పై పైనే ఉండిపోయాయి, కొన్ని మొక్కల యొక్క వేళ్ళు భూమిలో అడుగున నీటి చెమ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళినాయి. అలా వెళ్ళినవి ఏపుగా పెరిగినవి, పై పైనే ఉన్న మొక్కలు మరి పీలగా పెరుగుతున్నాయి అన్నాడట. అలాగే మానవుడు సాధన చేస్తున్నప్పుడు మనసు శరీరము అనుకుంటూ అక్కడే ఆగిపోతే బలహీనుడిగా ఉంటాడు, శక్తిహీనుడిగా ఉంటాడు. ఆత్మను చేరుకోవాలనే తపనతో ఆ మనిషి సాధన ఆత్మవైపు వాడి దృష్టిని మళ్ళిస్తే చాలా శక్తివంతుడవుతాడు, దైవంగా ఎదుగుతాడు అని. మరి దీన్ని బట్టి మనకేమర్థమైంది? మనం ఆత్మస్థితిలో ఉండాలి, ఆత్మశక్తిని పెంచుకోవాలి, దైవంగా ఎదగాలి. దైవంగా ఎదగడం అంటే చెడ్డ లక్షణాలను వదులుకుంటూ మంచి లక్షణాలను అలవాటు చేసుకుంటూ మరి ఆత్మగా ఎదగాలి అంటే మరి కఠోర సాధన చెయ్యాల్సిందే. మరి చేస్తే ఆ కూసంత జ్ఞానమే కొండంత సంజీవనిలా మనకి జీవితంలో ఉపయోగపడుతుంది. అందుకే ఎవరైనా ఆత్మజ్ఞానం ఎందుకు అని మీకు మీకు డౌట్ వచ్చినా, పక్కవాడు అడిగినా, ఇన్ని లాభాలు పొందడానికే ఆత్మజ్ఞానము అని ప్రతి ఒక్కరికి తెలిసినప్పుడే ధ్యానం మీద శ్రద్ధ పెడతారు, జ్ఞానం పొందడానికి శ్రద్ధ పెడతారు.